27న నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుండగా ఇందులో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బాలాజీ గార్డెన్లోని ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ మానుకోట మనుషులు మట్టి మనుషులు, మంచి మనుషులు అని అన్నారు. అంతేకాకుండా ఈ నెల 27న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో నాకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు. మంచి విద్యావంతులను, గ్రాడ్యుయేట్లను ఎన్నుకుంటారని అన్నారు. గతంలో చేసిన ఎమ్మెల్సీ అభ్యర్థులను గుర్తు చేశారు. అనంతరం MLC Palla Rajeshwar Reddy, IPS RS Praveen Kumar ను మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ శాలువాలతో కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలోని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మైబాద్ నియోజకవర్గం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అప్పుడప్పుడు తిరుగుబాటు చేస్తారు, అప్పుడప్పుడు ఆ తెగింపుతోని త్యాగం చేసి సమాజానికి ఏది అవసరమో అది సాధించుకుంటారు. నాటి తెలంగాణ రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా లేకపోతే మన ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అయినా మానుకోట యొక్క పాత్ర తెలంగాణ మర్చిపోదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాదు, మన పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఈ పట్టభద్రుల నియోజకవర్గం నుండి పోటీ చేసినప్పుడు ఈ మానుకోట మట్టి మనుషులే, మంచి మనుషులే పెద్ద ఎత్తున ఓటింగ్ వేసి మెజారిటీ ఇచ్చి వారిని మండలికి పంపినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది, దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు ఎంతో విజ్ఞతతోని, వివేకంతోని, విచక్షణతోని ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు. ఒక మంచి తీర్పునిస్తారు, సమాజానికి ఒక దిక్సూచిగా నిలిచేటువంటి ఒక తీర్పునిస్తారు. గత ఎన్నికలను మనం చూసినట్టయితే ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు, ఒక రామచంద్రరావు గారు, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు, రెండు పర్యాయాలుగా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. పార్టీలు ఏవైనా కూడా వీళ్ళంతా కూడా విజనరీస్, వీళ్ళంతా థింకర్స్, ఇంటలెక్చువల్స్. సమాజంలో సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి ఒక దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి నాయకులు వీళ్ళంతా కూడా. సమాజానికి ఆదర్శంగా నిలవగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలకు ఉదాహరణగా నిలిచేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళను మాత్రమే గ్రాడ్యుయేట్లు పదే పదే ఎన్నుకుంటూ వస్తా ఉన్నారు. పట్టభద్రుల